హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదొక పది అవుతుంది. మా శివ మామ వచ్చేసి ఇంకా దోశలు తింటుండు. దానిలో కాంబినేషన్ వచ్చేసి మా మామకి ఈరోజు వట్టి తణుకులు కర్రీ చేశాను అనమాట. రాజకుమారి ఇంకా రాజేష్ ఫుల్గా ఆకలి అవుతుంది. టిఫిన్లు రోజు ఏం చేస్తాంలే, అన్నం వండేవాలేదంటే బావా అన్నం కూరలు ఎప్పుడో చీకటితో వండేసాను, నువ్వు బొంకగాడ ఉండే అవి సేల్ చేసుకుంటా ఉండు, నేను అన్నం వడ్డించుకొని కూర వేసుకొని వస్తాను అని చెప్పేసి. అంటే మన చాలా పనికి పోతే క్యారీలు పెట్టుకొని ఎలాగో వచ్చిద్ది, అలానే ఇంకా ఇది కూడా ఒక పనే కదా, ఇంకా అందుకని చెప్పేసి రాజకుమారి అయితే ఇంకా వేడి వేడిగా అయితే చేసుకుని వచ్చింది. ఇంకా ఏం చేసిందో చూద్దాం. ఎట్టుంది మా దోశ? పర్లేదా? ఇంకా ఈరోజు వినకుండా పోవాలండి, వినకుండా పోయి సరుకులు అవన్నీ తీసుకురావాలి. త్వరగా భోజనం చేసి వెళ్దాము. ఇంకా మా బామ్మర్ది నేను వెళ్దాం అనుకుంటున్నాము. కూరగాయలు కూడా అయిపోవచ్చినాయి. ఇంకా పచ్చిమిర్చి లేదు, పచ్చిమిర్చి అన్న బంగాళదుంప అవన్నీ తీసుకురావాలి. ఇంకా సాయంత్రానికి మళ్ళీ మన పానీపూరి ఇవన్నీ చేయాలి కదా, వాటికి సంబంధించిన చిప్స్ కూడా అయిపోయినాయి, దానికి సంబంధించిన మసాలాలు అవన్నీ కూడా అయిపోయినాయి, అవన్నీ తీసుకురావాలి. చాలామంది జీలకర్ర ఇవన్నీ అడుగుతున్నారు కదా మసాలా సంబంధించి,
జీలకర్ర, ఆవాలు, మెంతులు అవి కావాలి.
నేను తీసుకొస్తాం. ఇంకా కరువు పని పోదాం అనుకున్నాను ఈరోజు, కానీ కరువు పని లేదు, అంటే నా పేరే లేదు దాంట్లో, పోయిన సంవత్సరం ఉంది కానీ ఉండి అడుగు. సరేనండి, రాజకుమారి ఏ కర్రీ చేసిందో చూపిస్తాను చూడండి బ్యాక్ కెమెరాతో.
చిల్లరయా?
ఇదిగోండి, ఇంకా వేడి వేడి రైస్ హాట్ బాక్సులు పెట్టుకుని తీసుకొచ్చిందన్నమాట. పొగలు వస్తూ ఉంది.
అవే చిల్లరలేవా?
ఇంకా రైస్ అయితే వడ్డించుకున్నాను. ఎంతకి? వందకా? వందకి చిల్లర లేవు రాజీ. రాజీ చెరుకు తింటావా?
బా తర్వాత తింటా.
తీసుకో. మా ఇంట్లో మన రెండు గెలలు తీసుకున్నాం కదా, రెండు కట్టలు రెండు వందల కాడికి రెండు తీసుకున్నాం కదా. అవి సాయంత్రం పూట వచ్చేటప్పుడు మళ్ళీ నరుకుంటారా.
సరే
అవి ఒక పదిహేను ముక్కలు ఒక పది ముక్కలు తీసుకొస్తే పిల్లలు తింటారు.
సరే బా.
ఏంది బ్యాచ్ మీ మీ కోడళ్ళు?
ఏయ్, స్కూల్కి వెళ్ళవా? పోవా?
పావా పాపది ఎట్టా స్కూల్కి వెళ్ళినానా?
అదిగో పిల్లలు పోతున్నారు బడికి. సరే
రా మరి. ఓకేనండి. ఇంకా రాజకుమారి అయితే ఇగో వంకాయ కర్రీలో వట్టి తునకలు వేసి ఇంకా కర్రీ చేసిందండి. సూపర్గా ఉంది చూస్తుంటేనే. చట్నీ గంట పెట్టింది, చేసేదే ఉందిలే. ఇంకా టిఫిన్ వచ్చేసి టిఫిన్ అయిపోయిందండి. ఇంక ఉదయాన్నే ఇంకా ఇడ్లీ అను అలానే ఇంకా దోశ తీసుకుని వచ్చాను.
బాగుంది అయ్యా అక్కయా.
ఇంకా ఈ టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే భోజనం చేసేసి చూస్తుంటే నోరు పోతుంది. తిన్నావా నువ్వు?
తినొచ్చా ఇప్పుడే.
తిన్నావా? ఓకే మరి నేను త్వరగా ఓకే అండి త్వరగా భోజనం ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా వినకుండా వెళ్దాం.
కురుకురే ప్యాకెట్ల మధ్యలో భోజనం చేస్తుంటే.
మాయకింద.
ఓకేనండి, ఇంకా వినుకొండలో ఉన్న ఇంకా కూరగాయల మార్కెట్కి వచ్చేసాము. మా మహేంద్ర పప్పు కూడా జరుగుతూ ఉండే కదా, అందుకని చెప్పేసి ఒకసారి ఇంకా మా చిన్నమ్మ లిస్ట్ పెడితే ఇంకా పప్పు సంబంధించిన కూరగాయలు ఇంకా వెజిటేబుల్స్ మొత్తం అయితే తీసేసుకున్నాను. ఇంకా మనం కూడా కూరగాయల షాప్ పెట్టాం కదా, అందుకని చెప్పేసి మనం కూడా తీసేసుకున్నాను మొత్తం పూర్తిగా అయితే. ఇంక మీకు మన వీడియోలు చూపించా కదా, ఇదే ఇంకా కూరగాయల మార్కెట్ పెద్ద గ్రౌండ్లో వినుకొండ దగ్గరలో. తర్వాత వచ్చేసి ఇంకా కూరగాయలు మొత్తం తీసేసుకొని ఇంకా అక్కడ చెప్పన్నా
ఏమంట ఏడు
ఏం లేదు దా మాట్లాడుతుంది లేకపోతే. తర్వాత వచ్చి సరుకులు మొత్తం తీసుకొని అలా అక్కడ పెట్టానండి. ఇంకా ఒక గంటలో రాన్నా లేకపోతే తాళం వేసేస్తా అంటున్నారు. త్వర త్వరగా పోయి మనం వినకొండ పోయి ఇంకా కొట్లు కావాల్సిన సరుకులు అలానే పానీపూరి కావాల్సిన సరుకులు ఇవన్నీ తీసుకోవాలి త్వర త్వరగా. మరి ఇంకా మనం వినకొండ సెంటర్లోకి వెళ్దాము. మా బామ్మర్ది తిని వచ్చామాట చేయడతాను పొద్దునే ఇంకా ఆరు గంటలకల్లా ఇక్కడికి. ఇంకా ఇప్పుడిప్పుడే ఇంకా మెల్లమెల్ల తగ్గుతూ ఉంది మార్కెట్, ఎందుకంటే ఇంకా నాలుగు గంటల కానీ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అదే విషయం అన్నమాట. వెళ్దాం మరి మరి త్వరగా. ఇంకా ఏమేమి తీసుకున్నాం చెప్పేసి మీకు ఇంటికి వెళ్ళినా చూపిస్తాను కూరగాయలు, ఓకేనా? వెళ్దాం పదండి. ఎవరు పడతారా? ఇవ్వండి ఆకుకూరలు, పుదీనా, కొత్తిమీర, గోంగూర కట్టలు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ మునక్కాయలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడే ఇంక ఇక్కడే మొత్తం టమాటాలను, దోసకాయలు, బెండకాయలు, దొండకాయలు మొత్తం ఇక్కడే తీసుకున్నాను అనమాట. ఇది మార్కెట్. ఇంకా పదం పర.
అంటే నువ్వు ఇప్పుడే పెట్టడం ఇంతవరకు పెట్టలేదా
ఏంటిది అది?
పానీపూరి?
ఇప్పుడే పెట్టడం స్టార్టింగ్.
అదే నాకు అర్థమైంది.
ఓకేనండి, ఇంకా పానీపూరి సంబంధించిన అలానే గ్లాసులు, ఇంకా కవర్లు, ఇంకా దార పండ్లు, ఇంకా మొత్తం ఇలాంటి సంబంధించిన హోల్సేల్ అయితే వినుకొండలో తీసుకున్నాను. ఇంకా మన దగ్గర అన్ని అవైలబుల్గా అన్ని దొరుకుతాయి కానీ గ్లాసులతో సహా ఇంకా మనకి ఫంక్షన్లో కావాల్సిన ప్లేట్లు ఇవన్నీ ఏడు ఏడు జరుగుతూ ఉంటాయి.
మొత్తం ఏ టు జెడ్.
ఇంకా ఇంకా తీసుకున్నాం ఇక్కడ. ఇంకా త్వర త్వరగా ఇంకా కూరగాయలను, తర్వాత వచ్చేసి ఇంకా మసాలాలు ఉండే తీసుకోవాల్సినవి అవి కూడా తీసుకుని వెళ్దాం. మాకు యూట్యూబ్ thirty five K దాకా ఉన్నారు అది.
Okay, all the best.
సరే అండి, త్వరగా తీసుకుని వెళ్దాం పదండి. ఓకేనండి, మన బొంకాడికి అయితే వచ్చేసాము. ఇంకా మన సరుకులు ఇంకా పప్పు కావాల్సిన సరుకులు మొత్తం తీసుకున్నాము. అలానే కూల్ డ్రింకులు కూడా తీసుకున్నాము. మొత్తం అయితే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఇంకా కూరగాయలు సంబంధించి అలా సరుకులు సంబంధించి మొత్తం అయితే ఇంకా మన షాపులో పెట్టేద్దాం వరుసగా, సరేనా? అలా ఇటు ముందు రండి.
చూసేలేరా.
ఓకేనండి, ఎండ మాత్రం మామూలు తీవ్రంగా ఉండే, అందుకని చెప్పేసి అలా నీళ్ళు తాగాము. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా పప్పు నాన్నకి తీసుకొచ్చిన సరుకులు మొత్తం చూపిస్తాను అన్నాడు. మునక్కాయ, మసాలా కావాల్సినవి,
బొరుగులు.
బూంది, ఇవన్నీ మసాలా సంబంధించినండి. పానీపూరి చేస్తున్నాం కదా దాంట్లో కానీ. ఏం భయం లేదు.
ఏందంట?
ఏం జీలకర్ర, ఆవాలు, మెంతులు, తాలింపు గింజలు అలాంటివి.
ఆవాలు మెంతులు.
ఏమో ఇంకా గోంగూర కట్టలను, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి, సాల్ట్.
చెప్పలేను.
అదే
మన కళ్ళు తెచ్చాం కానీ సాల్ట్ తేలేదుగా.
ఏడేసిన
ఏంటి?
అవి టమాటాలు జాగ్రత్త పెట్టు.
వెళ్ళిపోయిన బల్ల మీద
పెట్టు.
అట్లాంటి ట్రే తెచ్చుకో ఒకసారి వచ్చేటప్పుడు టమాటాలు ట్రే.
టమాటాలు ట్రేనా? ట్రే తీసుకురావాలి. ఈ పానీపూరిలో కావాల్సిన సరుకులు, ప్లేట్లు, గ్లాసులు, చెంచాలు, ఇవన్నీ, ఇంకా నల్లుప్పు అలాంటివన్నీ దీంట్లో ఉండే. అవి ఇచ్చి బియ్యం కట్టడానికి ముందు
ఇంట్లో వేసిరండి.
ఈ డబ్బాలు ఏంటిరా? ఈ డబ్బాలు పిల్లలు తినేవి.
శుక్రవారం ఇట్లా
ఉండేగా పిల్లలు తినేవి.
అవి కాకుండా మిగతా సబ్బులు ఏమైనా ఉండేరా?
ఏడేసిన
పక్కనే పెట్టు. ఈ అమ్మని ఇప్పుడు తీసిపోయాయి.
వేస్తున్నా.
బండి మీద అవతల లేకపోతే కింద పెట్టు. ఎట్లా మరి
బాయ్ అటు ఇటు అబ్బా.
ఈ కూరగాయలు సంబంధించింది మామిడికాయలు తీసుకొచ్చా, మామిడికాయ పచ్చడి పెడతామని.
సరే చెప్పు.
పడుకో, పకడు పకడు లడికి ఏడు పెట్టు బండి మీద.
అయ్యో
ఓకేనండి, ఇంకా సరుకులు మొత్తం సరుకులు మొత్తం అయితే ఇయ్యి. ఇది త్వర త్వరగా సర్దేసి ఇంకా పప్పు అన్నానికి కావాల్సిన సరుకులు విడిగా తీసుకొచ్చినాయి. అవి మా చిన్నమ్మలకి ఇస్తాను పోయి, ఓకేనా?